హలో హాయ్ నమస్తే, welcome to Yadadri study circle. నేను మీ జానీ సార్ని మాట్లాడుతూ ఉన్నాను. సో ఇక్కడ మీకు స్లైడ్లో చూపించిన విధంగా B.ed అభ్యర్థులు ఇక్కడ వాళ్ళ గురించి మనం ఈ యొక్క స్లైడ్లో చూపిస్తున్నాము. సో ఇక్కడ మా B.ed అభ్యర్థులకు అనాదిగా అన్యాయమేనా అని చెప్పేసి అని B.ed అభ్యర్థులు అడుగుతా ఉన్నారు. అట్లాగే DSCలో మా B.ed వారికి కోటా పెంచండి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర B.ed అభ్యర్థుల సంఘం డిమాండ్ చేస్తూ ఉందన్నట్టు. సో ఇక్కడ ఇది అడిగేవారు ఎవరని చెప్పేసి అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మా B.ed వారికి అనాదిగా అన్యాయమే జరుగుతూ ఉంది, DSCలో మా యొక్క కోటా పెంచమని చెప్పేసి అని వాళ్ళు B.ed చేసినటువంటి అభ్యర్థులందరూ కూడా వారి యొక్క సంఘము డిమాండ్ చేస్తూ ఉన్నది. మరి ఇది న్యాయమైన డిమాండ్ ఏంటంటే ముమ్మాటికి న్యాయమైనటువంటి డిమాండే ఇది. సో దాంట్లో ఎలాంటి సందేహం లేదు. సో ఇక్కడ చూడండి, ఒక ఆర్టికల్ B.ed అభ్యర్థుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోటగిరి కిరణ్ గారు ఇక్కడ ఒక B.ed అభ్యర్థులకు ఎలాంటి అన్యాయం జరుగుతుందనేటటువంటి విషయంపై సో ఈ యొక్క ఆర్టికల్ అనేటటువంటిది ఉన్నది. సో కాబట్టి ఒక్కసారి ఈ యొక్క ఆర్టికల్ మొత్తం ఒకసారి చర్చించుకుందాము. సో దీన్ని మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. సో అట్లాగే మొదటిసారిగా మన వీడియో చూస్తున్నట్లయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే ఈ విషయం పైన మీ కామెంట్ కామెంట్ బాక్స్లో మీ యొక్క ఆలోచన ఏంటంటే కూడా రాయండి. ఓకే రైట్, ఇక్కడ చూడండి, దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే నిర్మితమవుతుంది అని కొఠారి కమిషన్ చెప్పింది. కానీ ప్రస్తుత ప్రభుత్వం విద్యాశాఖ అనుసరిస్తున్న విధానంలో అటు విద్యార్థుల ఇటు B.ed అభ్యర్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. డిఈడి కోర్సు పూర్తి చేసి DSC ద్వారా ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయులుగా ఎంపికైన వారికి కొన్నేళ్లకు ప్రభుత్వ ప్రమోషన్లు కల్పిస్తుంది. వారిని ఉన్నత పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్గా, ఎస్ఏలుగా నియమిస్తుంది. మొత్తం పోస్టుల్లో ఈ మొత్తం పోస్టుల్లో ఈ ప్రమోషన్ల నియామకాలు ఏదో పదో ఇరవై శాతం అయితే పర్వాలేదు, కానీ ఏకంగా డెబ్బై శాతం పోస్టులను ప్రమోషన్ల ద్వారానే ద్వారానే పాఠశాల విద్యాశాఖ భర్తీ చేస్తుంది అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ వాళ్ళు చెప్పింది నిజము, అది రైట్ పాయింట్ అన్నట్టు. ఇక్కడ ఏంటంటే DSC ద్వారా అంటే ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులుగా ఎంపికైన వారికి కొన్ని ఏళ్లకు ప్రభుత్వ ఉద్యోగం వస్తు ఇది ప్రమోషన్ వస్తుందండి. ప్రమోషన్ వచ్చినప్పుడు వాళ్ళు చెప్పిన అప్పటి వరకు స్థాయి ఏంటంటే ఫిఫ్త్ క్లాస్ వరకు వాళ్ళు చెప్పి ఉంటారు. సో ఆ తర్వాత వాళ్ళు సిక్స్త్ క్లాస్ నుంచి మళ్ళీ చెప్పాలని చెప్పేసి అని చెప్పేసి అంటే వాళ్ళకు కొన్ని సంవత్సరాల తర్వాత ప్రమోషన్ వస్తుంది కాబట్టి వాళ్ళ యొక్క పరిధి ఏంటంటే ఫిఫ్త్ క్లాస్ వరకు చెప్పినటువంటి పరిధి మాత్రమే వాళ్ళు కలిగి ఉంటారు. ఆ తర్వాత ఇప్పుడు టెన్త్ క్లాస్ పిల్లలకి, నైన్త్ క్లాస్ పిల్లలకి, ఎయిత్ క్లాస్ పిల్లలకి చెప్పాలి అంటే అంత నాలెడ్జ్ ఉండదు. సో అది నిజం, అది రైట్ క్వశ్చన్, అది రైట్ అది. సో కాబట్టి రైట్ పాయింట్ అది. కాబట్టి ఇక్కడ వీళ్ళు అనేది చెప్పేది ఏంటంటే అది కరెక్ట్ అన్నట్టు. సో తద్వారా ఉన్నత పాఠశాలలో నేరుగా భర్తీ అయ్యే ఎస్ఏ పోస్టుల సంఖ్య భారీగా పడిపోతుంది. ఓకేనా. సో దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఇక్కడ ఏమో ఇక్కడ ఇక్కడ జరిగే ప్రక్రియ ఏంటంటే డెబ్బై శాతం ఏమో వీళ్ళు ఎస్జిటి నుంచి ప్రమోషన్ ద్వారా పోతుంది, ముప్పై శాతం ఏమో వీళ్ళు seventy is to thirty ratio, ముప్పై శాతం పోస్టులు మాత్రమే ఇస్తూ ఉన్నారు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా. మరి ముప్పై శాతం పోస్టులు ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే దాంట్లో పోస్టులు ఉండలేకపోతున్నాయి అన్నట్టు. సో ఒక్కొక్క సబ్జెక్ట్లో. సో మరి అలాంటప్పుడు ఇబ్బందే కదా. సో అప్పుడు B.Ed చేసిన అభ్యర్థి యొక్క పరిస్థితి ఏంది మరి? చేసి వేస్ట్ కదా, B.Ed చేసి వేస్ట్ కదా. The teacher job కావాలని ఉంటే కళ కూడా అది వ్యర్థమే కదా, వ్యర్థమైపోతుంది కదా జీవితానికి. సో కాబట్టి అది కరెక్ట్ అయినటువంటి, అంటే వీళ్ళ డిమాండ్ అనేటువంటి కరెక్ట్ అయినటువంటి డిమాండ్. సో ఇక్కడ ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే దీంతో B.Ed పూర్తి చేసిన అభ్యర్థులకు ప్రతి DSCలోనూ నిరాశ మిగులుతోంది. అవును, టెట్ వంటి ఉపాధ్యాయ అర్హత పరీక్షల్లో తొంభై శాతం మార్కులు సాధించిన ఫలితం ఉండడం లేదు. వాస్తవం అది. ఎందుకని చెప్పేసానంటే ఇక్కడ తొంభై శాతం కాదు వంద శాతం సా సాధించినా కూడా ఫలితం అనేటటువంటి ఉండట్లేదు. ఎందుకంటే కొన్ని సబ్జెక్టులలో కొన్ని డిస్ట్రిక్ట్లలో పోస్టులు ఉండట్లేవు. ఈ విధంగా రిక్రూట్మెంట్ చేసుకున్న తర్వాత ఇంకెక్కడ ఉంటాయి పోస్టులు? సో ఉండట్లేవు. కాబట్టి ఇక్కడ మనకు ఈ ఈ యొక్క ప్రక్రియ అనేటటువంటిది డెబ్బై శాతం ప్రమోషన్ ద్వారా ఇవ్వడం అనేటటువంటిది ముమ్మాటికి అన్యాయమైనటువంటి ప్రక్రియనే. అటు విద్యార్థులు కావచ్చు, ఇటు B.Ed చేసినటువంటి అభ్యర్థులు కావచ్చు, ఇద్దరికి అన్యాయం జరుగుతుంది ఇక్కడ. సో వాళ్ళు సరైనటువంటి విద్యా ప్రమాణాలు లేకపోవడము, సో వీళ్ళకేమో విద్యా ప్రమాణాలు ఉన్న వాళ్ళకేమో పోస్టింగ్ లేకపోవడము, సో నిజంగా కూడా ఇది అన్యాయమైనటువంటి అన్యాయమే. సో నెక్స్ట్ చూసినట్లయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదికి ముందు ముందు వరకు ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయ ఖాళీలో సగం పోస్టులు DSCతో నేరుగాను, మిగతా సగం పోస్టులు ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్లకు ఎస్సీఎల్ గాను ప్ర ఉద్యోగ ఉద్యోగోన్నతి కల్పించడం కల్పించడం ద్వారాను భర్తీ చేసేవారు అన్నట్టు. సో అప్పుడు ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది కంటే ముందు ఇక్కడ యాభై శాతం అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ అన్నట్టు సగం సగము పోస్ట్ సగం పోస్టులేమో ప్రమోషన్ ద్వారా, సగం పోస్టులేమో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అప్పుడు ఏముండేది అని చెప్పేసి అంటే DSCలో B.Ed వాళ్ళకు కూడా ఎస్జిటి రాసుకునే అవకాశం అనేటటువంటిది ఉండేది. సో కాబట్టి అప్పుడు ఆ విధంగా ఇవ్వడం వలన ఏంటంటే దాంట్లో పెద్ద ప్రాబ్లం రాకపోయేది. అంటే ప్రమోషన్ ఇచ్చినా కూడా దాంట్లో B.Ed అభ్యర్థులు ఎక్కువగా ఉండేటోళ్ళు కాబట్టి సో అప్పుడు పెద్ద ప్రాబ్లం రాకపోయేది అన్నట్టు. సో కాబట్టి ఇక్కడ అలాంటి పరిస్థితి లేదు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి అలా లేదన్నట్టు. అలాగే DSCలో B.Ed అభ్యర్థులు ఎస్జిటి రాసుకునే అవకాశం కూడా ఉండేది. కానీ రాజకీయ లబ్ధి కోసం నాటి నేతలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో G O one nought eight, G O five nought five సవరణ ద్వారా స్కూల్ అసిస్టెంట్ పోస్టులను ప్రత్యక్ష నియామకాల ద్వారా ముప్పై శాతము, ఎస్జిటీలకు ప్రమోషన్ల ద్వారా డెబ్బై శాతం భర్తీ చేయాలని నిర్ణయించారన్నట్టు. అంటే ఇప్పుడు ఉంటాయి కదా, ఇప్పుడు రాజకీయ లబ్ధి కోసం అని చెప్పేసి అంటే ఉపాధ్యాయ సంఘాలు ఏం చేస్తారని చెప్పేసి అంటే ఉపాధ్యాయ సంఘాలు అన్నీ కూడా వాళ్ళు సంఖ్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కరెక్ట్గా కనపడతారు కాబట్టి సో వాళ్ళకు సబ్ గవర్నమెంట్కి సపోర్ట్గా ఉంటుంది కాబట్టి సో మాకు ప్రమోషన్లు కావాలని చెప్పేసి వాళ్ళు కొట్లాడడం వల్ల ఈ యొక్క రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు చేసినటువంటి ఇది తప్పిదమే అనుకోవాలి ఇక్కడ. సో కాబట్టి ఎస్జిటి ప్రమోషన్ల ద్వారా ఇది B.Ed అభ్యర్థులకు మాత్రం పాలిట శాపమై కూర్చుందన్నట్టు. అంటే ముప్పై శాతం ఏమో ప్రత్యక్ష నియామకాల ద్వారా, అట్లాగే ఎస్జిటీల ప్రమోషన్ల ద్వారా డెబ్బై శాతం భర్తీ భర్తీ చేయాలని నిర్ణయించారు. ఇది B.Ed అభ్యర్థులకు పాలిట శాపంగా పరిణమించింది అన్నట్టు. వాస్తవం అది నిజంగా కూడా.
DSC లో ఎస్జిటి పోస్టులకు పోటీపడే విషయంలోనూ మా B.Ed అభ్యర్థులకు అన్యాయమే జరుగుతుంది. ప్రాథమిక పాఠశాలలోని ఎస్జిటి పోస్టులకు B.Ed అభ్యర్థులకు అనర్హులు అంటూ రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. దీంతో B.Ed అభ్యర్థులు ఎస్జిటి రాసుకునే అవకాశం కోల్పోయారు. కానీ రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టు తీర్పులో B.Ed అభ్యర్థులు ఎస్జిటి రాసుకోవచ్చని రాసుకోవచ్చు రాసుకోవచ్చని కానీ ఉద్యోగానికి ఎంపిక అయితే మాత్రం ఆరు నెలల బ్రిడ్జి కోర్సు చేయాలని తెలిపింది. సరే, అట్లాంటిది ఏదైనా పెట్టినా అయిపోతుంది. సో ఇక్కడ రెండు వేల ఇరవై మూడులో రాజస్థాన్లో డిఈడి అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. B.Ed అభ్యర్థులు DSC లో ఎస్జిటి పరీక్ష రాసే అవకాశాన్ని తొలగిస్తున్నట్లు సర్వోన్నత న్యాయస్థానము తీర్పునిచ్చింది. సో దీంతో అటు నేరుగా పోస్టులు లేక ఇటు ఎస్జిటి రాసుకునే వెసులుబాటు లేక పోవడం లేకపోవడంతో B.Ed అభ్యర్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. వాస్తవం అది. ఓకేనా? సో ఇటు రెండు రెండు విధాలుగా వాళ్ళు నష్టపోతూ ఉన్నారు అన్నట్టు. ఓకేనా? స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు పోస్టులను ఇరవై ఐదు శాతం ప్రమోషన్లతోనూ డెబ్బై ఐదు శాతం నేరుగా అక్కడి ప్రభుత్వం, ఇక్కడ ఏంటంటే కేరళ రాష్ట్రంలో కేరళ రాష్ట్రంలో ఈ పరిస్థితి లేదట. ఇది స్కూల్ అసిస్టెంట్ పోస్టులను ఇరవై ఐదు శాతం ప్రమోషన్లతోనూ డెబ్బై ఐదు శాతం నేరుగా అక్కడి ప్రభుత్వం భర్తీ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోకి నడిచే కేంద్రీయ విద్యాలయాల్లోనూ అరవై ఆరు పాయింట్ ఆరు ఆరు శాతం ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా పరీక్షల ద్వారా ముప్పై మూడు పాయింట్ మూడు మూడు శాతం ప్రమోషన్ల ద్వారా ఉపాధ్యాయ నియామకాలు చేపడుతున్న విషయం రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి. ఓకేనా? సో ఇవన్నీ స్టడీ చేయాలండి, ఎందుకంటే విద్యాశాఖ ఉన్నదే దానికోసం కదా. సో మరి ఇది నిజమా, ఇది అన్యాయమేనా న్యాయం అనేటటువంటిది విద్యాశాఖ స్టడీ చేయాలి. స్టడీ చేసి మిగతా రాష్ట్రాలు ఎట్లా ఉంది, సో మనం మరి వీళ్ళకు ముప్పై శాతం ఇస్తే ఇచ్చినట్లయితే వాళ్ళకి అన్యాయం కదా. సో మరి వాళ్ళు నిజంగా విద్యా ప్రమాణాలు కలిగి ఉన్నారా లేదా అనేటటువంటిది అన్నీ కూడా స్టడీ చేయాలి. స్టడీ చేసి ఇది ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలి, ఇచ్చి దాన్ని మార్పే మార్ మార్పించే ప్రయత్నం చేయాలా. ఓకేనా? ఇక్కడ రాజకీయాలు అనేటటువంటిది పక్క పెట్టాలండి. ఇక్కడ విద్యార్థుల యొక్క జీవితాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. సో రాజకీయ లబ్ధి కోసం ఇట్లాంటి ప్ర ఇలాంటి చేయడం వలన విద్యార్థుల యొక్క జీవితాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. సో కాబట్టి కొంతమంది కొందరి స్వార్థం కోసం చేసినటువంటి పనులు ఇవంతే. మా న్యాయమైనటువంటి డిమాండ్ల సాధన కోసం గత ఏడాది ఇందిరా పార్క్ వద్ద ధర్నా నిర్వహించాం, హైకోర్టును ఆశ్రయించాం. విద్యాశాఖ principal secretary, director of school education, విద్యా కమిషన్ చైర్మన్లతో పాటు పలువురు మంత్రులు, ప్రజాప్రతినిధులు ఎన్నోసార్లు వినతి పత్రాలు అందజేసినా కూడా స్పందించలేదు, స్పందన లేదు. దీంతో మా ఉద్యమాన్ని ఉధృతం చేయాలని నిర్ణయించాం. ఓకే, ఈ సందర్భంగా B.Ed అభ్యర్థుల ప్రధానమైన డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచుతున్నాం. ఓకేనా? సో ఉన్నత పాఠశాలల్లో స్కూల్ అసిస్టెంట్ పోస్టులను ఎనభై శాతం నేరుగా, ఇరవై శాతం మాత్రమే ప్రమోషన్లతో భర్తీ చేయాలి. ప్రభుత్వ గురుకుల J L, P G T, T G T model school, P G T, T G T, P D, P E T, అట్లాగే నేను ఇంకోటి యాడ్ చేస్తున్నాను, లైబ్రేరియన్ కూడా లైబ్రేరియన్ కూడా లైబ్రేరియన్ కూడా ఇక్కడ ఇవ్వాల్సిందే. సో ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా DSCని నిర్వహించాలి. మా డిమాండ్ల సాధన కోసం లైబ్రేరియన్ కావచ్చు, ఆర్ట్ క్రాఫ్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉండాలి స్కూల్లో. సో ఈ మా డిమాండ్లను సా డిమాండ్ల సాధన కోసం ఆగస్టు మూడు నుంచి ఏడు వరకు యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయం నుంచి హైదరాబాద్లోని ఎస్సీఈఆర్టీ విద్యా కమిషన్ కార్యాలయం వరకు పాదయాత్ర నిర్వహించబోతున్నాము. ఓహో, ఇది సంగతి. ఓకేనా? B.Ed అభ్యర్థులందరూ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇది మీరు B.Ed అభ్యర్థులకు చాలా ఉపయోగమైనటువంటి వీళ్ళు చేస్తున్నారు. సో విద్యార్థి సంఘం, సో కాబట్టి B.Ed అభ్యర్థుల సంఘం. సో కాబట్టి దీన్ని అందరూ కూడా మీరందరూ కూడా దీన్ని గుర్తుపెట్టుకొని దీన్ని ఆ యొక్క వాళ్ళకు సహకరించండి. ఈ యాత్రకు B.Ed అభ్యర్థులంతా కదిలి రావాలా. ఈ ర్యాలీ అనంతరం కూడా ప్రభుత్వం స్పందించకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నిరుద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలి అని చెప్పింది. నిజంగా న్యాయమైన డిమాండే అండి ఇది. ఎందుకంటే సో డెబ్బై శాతం అంటే డెబ్బై శాతం ప్రమోషన్ల ద్వారా అనేటువంటి నిజంగా అన్యాయము. సో కాబట్టి అది ప్రభుత్వాలు గుర్తించాలా ఇది, అట్లాగే అధికారులు గుర్తించాలా, అధికారులు గుర్తించేసి B.Ed అభ్యర్థులకు న్యాయం చేయాలా. సో సరే, వాళ్ళు కోరుకున్నటువంటిది కాకపోయినా ఎంతో కొంత కొంత కాదు చాలా చేయాలి. యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ వాళ్ళ కోసం కాదు కదా, ఇక్కడ విద్యార్థుల కోసం కదా. సో అక్కడ చదువుకున్నటువంటి విద్యార్థుల యొక్క జీవితాల కోసం కదా. సో కాబట్టి విద్యా ప్రమాణాలు పెంచాలి అని చెప్పేసి మనం ఎంతో తాపత్రయపడుతున్నాం. విద్యా ప్రమాణాలు రోజు రోజుకు తగ్గిపోతూ ఉన్నాయి. సో ఇలాంటి వ్యవస్థ లోపాలు ఉండడం వల్ల వ్యవస్థలో లోపం పెట్టుకొని విద్యార్థుల లోపం అని చెప్పేసి అని చెప్పడం అనేది ఎంతవరకు సబబు? సో కాబట్టి ఇట్లాంటి వ్యవస్థ లోపం వల్లనే ఇదంతా జరుగుతూ ఉన్నది. విద్యా ప్రమాణాలు పడిపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే వ్యవస్థల లోపం ఉండడం వల్లనే పడిపోతూ ఉన్నాయి. సో కాబట్టి సో గవర్నమెంట్ స్కూల్ అనేటువంటిది అధ్వానమైనటువంటి పరిస్థితులకు చేరిపోతూ ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ ఇది ఇలాంటి పరిస్థితులు ఉండడం వల్లనే మొదటనే మనము మొక్క ఎదుగుతున్నప్పుడు మొదలే కొట్టేసినట్లయితే ఇంకా దానికి చెట్టుని తీసేసినాక ఇంకేముంటుంది అక్కడ? సో అలాంటి పరిస్థితి ఇక్కడ ఎదుర్కొంటుంది, ఇక్కడ ఉన్నది. సో కాబట్టి సో ఆ యొక్క ఎస్జిటి పోస్టులు వాళ్ళకి ఇవ్వడం అనేటటువంటిది న్యాయమే, ఓకేనా? సో కానీ ఇప్పుడు ఎస్సీఏ పోస్టులు మొత్తం కూడా వాళ్ళకి ఇవ్వడం అనేటువంటి కూడా అన్యాయమైనటువంటి పరిస్థితి ఇది. సో కాబట్టి సో దీనికి నా తరపున నిజంగా కూడా ఏంటంటే ఇది న్యాయమైన డిమాండే. సో మీ మీకు మంచి జరగాలని ఆల్ the best చెప్తా ఉన్నా నేను. సో మీరు ఈ యొక్క సంఖ్యను మీరు అనుకున్నట్టుగా పెరిగినట్లయితే సంతోషకరమైనటువంటి వార్తనే అది. సో కాబట్టి ఈ యొక్క మీ B.Ed అభ్యర్థులందరూ కూడా సో వారికి సహకరించండి, వాళ్ళ యొక్క వాళ్ళ ఎమ్మటి ఉండండి, వాళ్ళని సహకరించి ఈ యొక్క సాధించుకునే దిశలో పయనించండి. Okay, thank you, all the best అందరికీ.